వాగీసాధ్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గణాధిపం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ మహాగణపతయే నమః. వరేణ్యుడనే రాజర్షికి మహాగణపతి ఉపదేశిస్తున్న Ganesha Gita మూడో భాగంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. కర్మయోగాన్ని చెప్తున్నాడు ఇక్కడ. అదేవిధంగా జ్ఞానయోగము, ఇది ప్రవృత్తి నివృత్తి మార్గములను తెలియజేస్తూ ప్రవృత్తి మార్గంలో ఉన్నటువంటి వారు అంటే ఇంకా బ్రహ్మచర్య గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడైతే నిత్యం నైమిత్తికం తస్మాన్ మయి కర్మార్పయేద్ బుధ త్యక్వాహం మమతా బుద్ధిం పరాంగతిమవాప్నుయాత్. నిత్య నైమిత్తిక కర్మలు మానరాదు. ఇది చాలా విశేషాన్ని చెప్తున్నాడు ఇక్కడ. కొంతమంది బ్రహ్మజ్ఞానాన్ని మేము తెలుసుకున్నాం, ఉపనిషత్తులను ఉపన్యాసాలుగా ఇస్తున్నాం గనక నిత్య నైమిత్తిక కర్మలు కూడా మానివేశాం అంటూ ఉంటారు. అది కూడదని శాస్త్రం చెప్తున్నది ఇక్కడ. కర్మలు నిత్య, నైమిత్తిక, కామ్య అని మూడు విధములుగా చెప్పబడుతున్నాయి. మూడు శాస్త్రము చెప్పిన కర్మలే. నిత్య కర్మలు అంటే రోజూ చేయవలసినటువంటి కర్మలు, ప్రాతకాలంలో లేవడం, స్నానం చేయడం, దేవతార్చన, అదేవిధంగా సంధ్యావందనాది కృత్యాలు ఏవైతే చెప్పబడున్నాయో వీటికి నిత్య కర్మలు అంటారు. ఇక నైమిత్తిక కర్మలు అంటే శ్రాద్ధాదులు ఆచరించుట, ఆయా పర్వదినాలు వచ్చినప్పుడు వాటిని చేయడం, ఇటువంటివన్నీ కూడా నైమిత్తిక కర్మలు. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క విశేషం, దానికి సంబంధించిన కర్మ చేయడం, వీటి నైమిత్తికాలు అంటారు. అలాగే క్షేత్రానికో తీర్థానికో వెళ్ళినప్పుడు అక్కడ చేయవలసిన తీర్థ విధులు, క్షేత్ర విధులు ఏమి ఉంటాయో వాటికి కూడా నైమిత్తికములు. అంటే కాలము నిమిత్తముగా కొన్ని వస్తాయి, దేశము నిమిత్తముగా కొన్ని వస్తాయి. దేశము అనగా తీర్థాదులకు వెళ్ళినప్పుడు చేయవలసినవి దేశ నైమిత్తికములు. అలాగే ఆయా పర్వదినాల్లో, ఆయా మాసాల్లో, ఆయా తిథుల్లో చేయవలసినవి కాల నైమిత్తికములు. ఇలాగా నైమిత్తిక కర్మలని ఈ నిత్య నైమిత్తికాలు ప్రతి జీవుడు చేసి తీరవలసిందే. ఇక మూడవది కామ్యకర్మ. రకరకాల కోరికల కోసం శాస్త్రము చెప్పిన కర్మలను ఆచరించడం, ఆరోగ్యం కోసం కొన్ని యజ్ఞాలు పూజలు చేయడం, అదేవిధంగా సంతాన ప్రాప్తి కోసమో ధనప్రాప్తి కోసమో ఇలాగ కామ్యకర్మలు శాస్త్రం చెప్తున్నది. ఇవి కూడా దోషము లేదు. కోరికలు కావాలి అనుకున్న వారికి, ఉన్నవారికి శాస్త్రవీత కర్మాచరణ చేయడం వల్ల అతడు పతనం కాకుండా ఉంటాడు. మోక్షం వస్తుందా అనే ప్రశ్న అటు ఉంచుదాం, కానీ కామ్యకర్మలు కూడా శాస్త్రం చెప్పినవి ఉన్నాయి ఇక్కడ. ఈ మూడు కూడా గృహస్థాశ్రమంలో, బ్రహ్మచర్య వానప్రస్థాశ్రమంలో విధి చేసి తీరాల్సిందే. అయితే వైరాగ్యం కలిగి బ్రహ్మజ్ఞానం ఏంటో తెలుసుకుని దానిలో ఉండే కర్మయోగులకు మాత్రం ఏం చెప్తున్నాడంటే వాళ్ళ కామ్యకర్మలు అవసరం లేదు. ఎందుకంటే వాడికి సమబుద్ధి వచ్చింది కదా. సమబుద్ధి వచ్చింది ఎప్పుడో ప్రారబ్ధవశాత్తు వచ్చే దుఃఖాన్నైనా తట్టుకుంటాడు వాడు. ఎందుకంటే సుఖ దుఃఖాలకి చలించని స్థితి వచ్చింది. అటువంటప్పుడు వాడు కర్మల్ని విడిచిపెట్టేటప్పుడు కామ్యకర్మల్ని విడిచిపెడతాడే తప్ప నిత్య నైమిత్తికాలు విడిచిపెట్టరాదు. అవి కర్తవ్యములు, అవి చెయ్యవలసినదే. ఎందుకంటే ఇంకా శరీరం ఉన్నది అంటే ప్రారబ్ధం మిగిలి ఉంది, కర్తవ్యం మిగిలి ఉన్నది అని అర్థం. అందుకు అటువంటి వాడి నిత్య నైమిత్తికములు చేయాలి. ఆ చేసేటప్పుడు మయి కర్మార్పయేత్ బుధ, ఆ తెలివైనటువంటి జ్ఞాని మయి కర్మార్పయేత్, నాయందు ఆ నిత్య నైమిత్తిక కర్మలను అర్పిస్తాడు. అలా చేసినటువంటి వాడు పరాంగతి మవాప్నుయాత్, వాడు పరమగతిని పొందుతాడు. పరమగతి అంటే మోక్షము. మిగిలిన సద్గతులు చాలా ఉంటాయి. ఉత్తమ లోకాలకు వెళ్ళడం, తిరిగి వెనక్కి రావడం, ఇవన్నీ కూడా ఉత్తమగతులు కావచ్చు. కానీ పరాంగతి అంటే మోక్షం అని అర్థం. కనుకనే నిత్య నైమిత్తిక కర్మలు నాకు ఎవడైతే అర్పణ బుద్ధితో చేస్తాడో అటువంటి వాడు పరాగతిని పొందుతాడు అని చెప్తూ, ఈ కర్మ ఆచరించేటప్పుడు బంధించడానికి కారణం రెండు దోషాలు. ఆ రెండు దోషములు కామము, క్రోధము. ఈ రెండు దోషాలు ఏర్పడతాయి. ఇది తెలుసుకోవాలి. అందుకే వేదాంతం అంటే మనస్తత్వ శాస్త్రమే. ఒక పని చేసేటప్పుడు ఆ పని వల్ల మనం చాలా బాధపడ్డమో, ఆందోళన పడ్డమో, దుఃఖపడ్డమో చేస్తుంటాం. పైగా ఈ రోజుల్లో స్ట్రెస్సు, స్ట్రెయిను ఈ మాటలు చాలా వినబడుతూ ఉంటాయి మనకి. అందుకే స్ట్రెస్సు, టెన్షను ఈ రెండు శబ్దాలు చిన్నపిల్లవాళ్ళ నుంచి పెద్దల వరకు ప్రతివారి నోటా పలకబడేటువంటి నిత్య తారక మంత్రాలు అయిపోయాయి మనకి. ఇవి జీవితంలో ఎదుర్కొంటున్న బాధ. అందుకే అటువంటి ఒత్తిడుల్లో ఎవరైతే మునిగిపోయి ఉన్నారో వారికి భారతీయ వేదాంతం సాంత్వననిస్తోంది అని విదేశీ మేధావులు కూడా చెప్తూ ఉన్నారు. ఏమిటా సాంత్వన అంటే ఇదిగో ఇదే చెప్తున్నది. అందుకే కర్మలో ఆచరించేటప్పుడు వాటి వల్ల మనకి ఆందోళన కానీ దుఃఖము కానీ కలగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే, అది నువ్వు చెయ్యవలసిన శాస్త్రవీత కర్మాచరణ కనుక చెయ్యు, భగవదర్పణ బుద్ధితో చెయ్యు, అది చాలా శాంతినిస్తుంది. రెండవది, కర్మకి రెండు దోషాలు అంటుకునే అవకాశం ఉంది. అది కామ క్రోధ. కామశ్చైవ తథా క్రోధ ఖానామర్థేషు జాయతే నైతయోర్వశ్యతాం యాయాత్ అస్య విధ్వంసకౌ యతః. గొప్ప మాట గట్టిగా చెప్తున్నాడు ఇక్కడ. ఖానాం, ఖానాం అంటే ఇంద్రియములకు, ఖమ్ అనే శబ్దానికి సంస్కృతంలో ఇంద్రియములు అని అర్థం. ఈ ఇంద్రియములకు అర్థములు అనగా విషయములు. ఈ విషయాలతో మనం కావాలి అని కోరి చేసే పని కర్మమని పేరు. కానీ ఇంద్రియములు సుఖపడ్డం కోసం బయట వస్తువులు సంపాదించాలని చేసే పనులు కర్మలు. అయితే ఈ కర్మలు చేసేటప్పుడు ఆ విషయ లాలస వల్ల మనకి రెండు దుర్గుణాలు ఏర్పడతాయట. అది కామము, క్రోధము. అది కావాలనే కోరిక, అది తీరదేమో అనే బాధ, తీరకపోతే కోపం, తీరితే సుఖం, ఇంతే కదా. కనుకనే ప్రధానమైన దోషములు రెండు, కామ క్రోధ, ఈ రెండు ఏర్పడుతుంటాయి. అందుకు మనం చేయవలసింది ఏంటంటే ఈ కామక్రోధాలను నిగ్రహించుకుంటూ సాధన చేయాలి. అందుకే ప్రధానమైనటువంటి యోగం ఏంటయ్యా అంటే కామక్రోధాలను ఎంత మేరకు జయించేమనేదే యోగం అంటే. అందుకే నేను యోగిని అవునో కాదో నేనే నిర్ణయించుకోగలను అని ప్రతివాడు అనుకోవాలి. ఎలా నిర్ణయించుకుంటావంటే నీ ప్రోగ్రెస్ రిపోర్ట్ నువ్వే చూసుకో. ఇంతవరకు నీ బతుకులో ఈ కామక్రోధాలని అప్పటికంటే ఇప్పటికీ ఎంత మేరకు జయించావు, ఇది ఆలోచించుకో. ఇది చెప్తున్నాడు గణేశుడు ఇక్కడ. అందుకు శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తస్స సుఖీనరహ అని భగవద్గీతలో ఇదే చెప్పాడు స్వామి. ప్రాక్శరీర విమోక్షణాత్, శరీర పతనం కాకముందే కామక్రోధాల వేగాన్ని నువ్వు ఎంతవరకు నియంత్రించావో ఆలోచించుకో. అది బాగా నియంత్రించగలిగితే వాడే యోగి, వాడే సుఖి అన్నాడు ఇక్కడ. అంటే కామక్రోధాలు అనేవి చాలా భయంకరమైన శత్రువులు. ఆ రెండు చూడు, ఇద్దరే శత్రువులా మరి ఆరుగురు అంటారు కదంటే మిగిలిన నలుగురు వీళ్ళ అన్నదమ్ములే, ఇది తెలుసుకోవాల్సింది. అందుకే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలను ప్రతివాడు చెప్తుంటారు అరిషడ్ వర్గాల్లో. ఇందులో లోభము మోహము అనేది కామం యొక్క తమ్ముళ్ళు, ఇక మదము మాత్సర్యం అనేది క్రోధం యొక్క తమ్ముళ్ళు. మొత్తానికి ప్రధానం ఈ రెండే. ఈ రెండే ప్రమాదం అవుతున్నాయి సుమా అని ఎప్పుడైతే గణేశుడు చెప్పాడో వెంటనే వరేణ్యుడు అడుగుతున్నాడు. గణేశుడు చెప్తూ ఉంటే వింటూ కూర్చోవడం కాదు, శ్రద్ధగా వింటున్నాడు కనుక సందేహం వచ్చినప్పుడు వెంటనే అడుగుతున్నాడు, స్వామి తీర్చుతూ ఉన్నాడు కూడా. అలా వరేణ్య ఉవాచ, వరేణ్యుడు అడుగుతున్నాడు, పుమాన్ యత్ కురుతే పాపం సహి కేన నియుజ్యతే అకాంక్షన్నపి హేరంబ ప్రేరిత ప్రబలాదివా. ఓ హేరంబా, ఓ గణపతి, మనిషి పాపం చేస్తున్నాడు, ఒక్కొక్కప్పుడు జ్ఞాతంగా, ఒకప్పుడు అజ్ఞాతంగా, అంటే తెలిసి తెలియక, తెలిసి తెలియక మూడు విధాలుగా చేస్తూ ఉంటారు పాపాన్ని. తెలిసి చేసేవాళ్ళు, తెలియక చేసేవారు, తెలిసి తెలియక చేసేవారు. మొత్తానికి ఈ పాపం చేయడానికి ప్రేరకులు ఎవరు? ఇది గొప్ప మాట అడిగాడు ఇక్కడ. ప్రేరకులు ఎవరో కాదయ్యా, ఇందాక నీకు చెప్పానే వారే. అసలు మనిషి పాపం చేస్తేనే కదా చిక్కు. పాపం అనగా దోషము. దోషం చేస్తేనే పరమాత్మ యొక్క స్పృహకు దూరం అయిపోతాడు. పరమాత్మకు దూరం అవుతున్న కొద్దీ ప్రపంచానికి దగ్గరైపోతాడు. ప్రపంచానికి దగ్గరవుతున్న కొద్దీ లంపటం పెరిగి దుఃఖం పెరుగుతుంటుంది. ఇంతే, ఇదొక చక్రం. అయితే అసలు పాపమనగా పరమాత్మకు దూరమై ప్రపంచానికి దగ్గర అవడమే పాపం. ఇప్పుడు తేలిపోయింది. ఈ పాపం చేయడానికి కారణం ఏమిటి అంటే నీకు ఇందాక చెప్పానా, ఇద్దరు, వాళ్ళిద్దరే. అందుకే కామక్రోధవు మహాపాపవు. కనుక పాపాలంటే ఎక్కువ లిస్ట్ ఏం లేదండి, రెండే రెండు పాపాలంటే కామము క్రోధము, ఈ రెండే పాపములు అన్నాడు ఇక్కడ. ఎందుకంటే మనిషి పాపం చేసేది రెండింటి చేతే, కోరిక చేత చేస్తాడు, తనకి అనుకూలించకపోతే వచ్చిన కోపం చేత పాపం చేస్తాడు. ఈ రెండే కనుక అన్ని పాపాలు కోట్ల కొలది ఉండొచ్చుగాక, కానీ అన్ని పాపాలకి తల్లిదండ్రులు మాత్రం కామక్రోధాలే. ఇది తెలుసుకోవాల్సింది. అందుకు కామక్రోధౌ మహాపాపవు గుణద్వయ సముద్భవౌ. గొప్ప మాట చెప్పాడు. కామక్రోధాలు అనబడేవి మళ్ళీ అవి దేని నుంచి పుడుతున్నాయో తెలుసుకోవాలి. ఎందుకంటే కారణం తెలుస్తూ ఉంటే డయాగ్నైజ్ అయిపోతుంటుందండి, అది తెలుసుకోవాలి. రోగ నిర్ధారణ ఎలాగో పాపానికి కూడా నిర్ధారణ దేనివల్ల కలుగుతుందో తెలుసుకోగలిగితే ఆ కారణాన్ని నిర్మూలించవచ్చు కదా. అది ఆలోచింపజేస్తున్నాడు ఇక్కడ. ఇదే మనస్తత్వ విశ్లేషణ. కానీ కామక్రోధవు మహాపాపవు, ప్రధానమైన పాపములు రెండే రెండు కామక్రోధాలు. ఈ రెండు దేనివల్ల పుడుతున్నాయంటే గుణద్వయ సముద్భవవు, రెండు గుణాల వల్ల పుడుతున్నాయన్నాడు ఇక్కడ. ప్రధానంగా ఒక్క గుణమే అది, రజోగుణం అనేది. అదే కామక్రోధవు రజోగుణ సముద్భవవు అని చెప్తాడు ఇక్కడ మహానుభావుడు కృష్ణ పరమాత్మ. అందుకే కామక్రోధాలకు ప్రధాన గుణం రజోగుణం. రజోగుణం అంటే నేను అనే అహంకారం. ఆ నేననే అహంకారం వల్ల పుడుతుంటాయి రజోగుణం వల్ల. అంతేకాదు ఇక్కడ గణపతి మరొక గుణం కూడా కారణమని చెప్పాడు, గుణద్వయ సముద్భవవు. మరో గుణం ఏమిటంటే తామసం. అందుకు మనకు మూడు గుణాలు ఉంటాయి, సత్వరజస్తమో గుణాలు. పాపానికి హేతువులు రెండే గుణాలు, రజోగుణం తమోగుణం. సత్వగుణం ఉంటే పుణ్యం చేస్తారు, రజోగుణం ఉంటే పాపం చేస్తారు, తమోగుణం ఉన్నా పాపం జరుగుతుంది. తమోగుణం సత్యాన్ని తెలియనివ్వదు, రజోగుణం అసత్యాన్ని సత్యం అనుకునేలా భ్రమింపజేస్తుంది. అందుకే రజోగుణంలో అయోమయం ఉంటుంది, తమోగుణం అసలు ఏమీ తెలియదు, రెండూ దోషమే. అందుకు ఆ రెండు గుణముల వల్లనే కామక్రోధాలు కలుగుతూ ఉంటాయి సుమా. అప్పుడు చేయవలసిందేమిటి చాలా చక్కగా వివరిస్తున్నాడు. నియంత్రణే ప్రధానము. ముందు నిగ్రహించు, నిగ్రహించుకుంటూ రా. కలగడం సహజం, కానీ అసలు కలగకుండా ఉండదు. ఎందుకంటే పుట్టుకుంటుందిగా, దీనికి వాసన ఉన్నది. కనుక నేను ఇంతేనండి, నా నోరు అంతే అనకూడదు. నిగ్రహించుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అది ప్రధానమైనటువంటిది. అందుకు ఇంద్రియములను క్రమంగా నిగ్రహించగలిగితే మనసు స్వాధీనంలోకి వస్తుంది. మనసు స్వాధీనంలోకి వస్తే బుద్ధిలో నిలబడుతుంది. బుద్ధి అంటూ నిలబడితే అది పరమాత్మ యందు నిలబడుతుంది. ఇది తెలుసుకోవాలి. అందుకు ముందు ఇంద్రియాలను నిగ్రహించు. అది మనస్సుతో నిగ్రహిస్తావు గనక మనస్సు కూడా స్వాధీనమవుతుంది. అది బుద్ధి యందు నిలుస్తుంది. బుద్ధి అంటే నిశ్చయాత్మకమని అర్థం. అందుకే అసలు వరేణ్యుడితో గీత ప్రారంభించేటప్పుడే సమ్యక్ వ్యవసితారాజన్ అని ఒక అద్భుతమైన మాట అన్నాడు గణేశుడు. నీకు ఇప్పటికి నిశ్చయ జ్ఞానం ఒకటి లభించింది అన్నాడు. నిశ్చయ జ్ఞానం అంటే నన్ను ఇది తరింపజేస్తుందని ఏకాగ్రంగా దాన్ని పట్టుకోవాలండి, అప్పుడే తరిస్తాం. ఎన్నో ఉపన్యాసాలు వింటూ ఉంటాం, వేదాంతాలు వింటూ ఉంటాం, కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. ఎందువల్ల? ఈ సమ్యక్ వ్యవసిత అనేది లేదు అక్కడ. అంటే ఇది ప్రధానము, దీనితో నేను తరిస్తానని ఏకాగ్రత, దాని యందు పట్టు లేదు. ఆ పట్టు లేకపోవడం వల్లే పట్టు జారిపోతూ ఉంటుంది మనకి.
ఆ దృఢముగా పట్టుకున్నట్టే సమ్యక్ వ్యవసిత. అది కావాలి. అది కావాలంటే మనస్సు నిగ్రహింపబడాలి. అప్పుడు నిగ్రహింపబడిన మనస్సుతో బుద్ధికి తేటదనము లభిస్తుంది. ఆ తేట అయిన బుద్ధి పరమాత్మ యందు నిలబడగలదు. అందుకు ఈ కామక్రోధ వేగాల్ని ఇంద్రియ నిగ్రహంతోనే జయించగలము అని వివరిస్తూ ఇదే యోగం అంటే ఇంకా చెప్పడానికి ఇంకేమీ లేదండి. నిజానికి ఇది యోగం, ఇది సనాతన యోగం. గట్టిగా ఆలోచిస్తే ఇందులోనే అంతా ఉన్నది మొత్తం కూడా. ఎప్పుడైతే ఈ మాట చెప్పి ఇదేదో నీకు కొత్తగా నేను చెప్పట్లేదయ్యా అంటున్నాడు గణపతి వరేణ్యునితో. ఇది నేను పురా సర్గాది సమయే త్రైగుణ్యం త్రితనూరుహం, నేను సృష్టికి పూర్వమే, పైగా త్రిగుణాత్మకమైన ఈ సృష్టిని సృష్టించే ముందే నేను దీన్ని విష్ణువునకు తెలియజేశాను. విష్ణువు సూర్యుడికి చెప్పాడు, సూర్యుడు మనువుకు చెప్పాడు, మనువు తర్వాత మహర్షులకు చెప్పాడు. ఇది క్రమంగా వచ్చినది. ఈ వచ్చినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అది శ్రద్ధ లేని వారి వల్ల, విశ్వాసం లేని వారి వల్ల, నిందా స్వభావం ఉన్నవారి వల్ల ఈ విద్య క్రమంగా అడుగంటిపోయింది. తిరిగి ఇప్పుడు నేను నీకు బోధిస్తూ పునరుద్ధరణ చేస్తున్నాను అన్నాడు. ఇదొక అద్భుతమైన క్రమం. అంటే జ్ఞానమే పరమాత్మ. ఆ పరమాత్మ ఒక రూపంగా వ్యక్తమైనప్పుడు ఈ జ్ఞానంతోనే వస్తాడు. ఆ రూపమే విష్ణు, సూర్య ఇత్యాది రూపములు. ఈ క్రమం జాగ్రత్తగా చూడాలి. గణపతి విష్ణువుకి చెప్పేట, విష్ణువు సూర్యుడికి చెప్పేట. ఇలాంటి మాట మన భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడితో చెప్తాడు. ఈ జ్ఞానాన్ని ఇమం వివస్వతం యోగం ఉక్తవాన్, నేను ఎప్పుడో పురాప్రోక్త, సృష్టికి పూర్వమే నేను సూర్యునికి దీన్ని బోధించాను కృష్ణుడు చెప్పాడు. సృష్టికి పూర్వమే నేను సూర్యునికి దీన్ని బోధించాను కృష్ణుడు చెప్పాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు గణపతి? సృష్టికి పూర్వమే విష్ణువుకి చెప్పాను, విష్ణువు సూర్యుడికి చెప్పాడు అని వివరిస్తున్నారు. దీన్ని బట్టి కృష్ణ భక్తులు ఈ మాట ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే విష్ణువు కంటే గణపతి గొప్పవాడా ఏమిటండి అని. నిజానికి ఇక్కడ చెప్తున్న ఆంతర్యం తెలియాలి, మళ్ళీ భేద దృష్టిలోకి వెళ్ళకూడదు. పరమాత్మ సృష్టికి పూర్వం పరమాత్మ మాత్రమే, ఇంతమంది దేవతలుగా లేడు ఆయన. ఆ పరమాత్మ జ్ఞానస్వరూపం. సృష్టి స్థితిలేలు చేసే బ్రహ్మ విష్ణువాదులకి ఆ పరమాత్మ జ్ఞానం వారి యందు ప్రతిఫలించి లేదా వారి ద్వారా లోకంలోకి లభించింది. అది చెప్తున్నారు ఇక్కడ. అందు విష్ణువుకి చెప్పాను, సూర్యుడికి చెప్పాను అంటే వాళ్ళు పరమాత్మకు శిష్యులయ్యారని కాదు. పరమాత్మ జ్ఞానము విష్ణువు ద్వారా, సూర్యుని ద్వారా తర్వాత వారందరికీ లభించింది. ఇది చెప్పడం దీని యొక్క ఆంతర్యం. మొత్తానికి బ్రహ్మ విద్య అనేది ఏదో కొత్తగా పుట్టుకొచ్చినటువంటి ఒకానొక కల్ట్ కాదు. బ్రహ్మ విద్య సనాతనం. అది చెప్తున్నా దీనిలో ఉన్న విషయం. సృష్టికి పూర్వమే ఉంది అంటే దీన్ని బట్టి బ్రహ్మ విద్య అనగా యోగ ధర్మం, అనగా హిందూ ధర్మం అని చెప్పబడుతున్న సనాతన ధర్మం సృష్టికి పూర్వమే ఉంది, సృష్టితో పాటు వ్యాపించింది. అందుకే దీని పేరు సనాతనం. ఇది తెలుసుకోవాల్సింది. మొత్తం సనాతన ధర్మం అంతా ఇదే గీత, ఇదే సారాంశం. అది చెప్తున్నారు ఇక్కడ.
ఈ విధంగా పరంపరగా వచ్చింది అని ఎప్పుడైతే వివరించాడో, ఏవం పురాతనం యోగం శృతవానసి మన్ముఖాత్ గుహ్యాద్ గుహ్యతరం వేదరహస్యం పరమం శుభం. ఇది అత్యంత రహస్యమై వేదముల యొక్క సారమైన తత్వము నీకు బోధిస్తున్నాను. సృష్టికి పూర్వమే నేను చెప్పిన జ్ఞానం ఇది అని ఎప్పుడైతే గణపతి అన్నాడో అప్పుడు వరేణ్యుడు అడుగుతున్నట్ట, సాంప్రతంచావతీర్ణాసి గర్భతస్త్వం గజానన. స్వామి, నువ్వు ఇప్పుడు పుట్టడం నాకు తెలుసు. ఎందుకంటే వరేణ్యుడు చాలా కాలం గణపతికి తపస్సు చేస్తే ఆ వరేణ్యుడికి కొడుకుగా పుట్టేట గణపతి. ఆ గణపతి బాలదశలోనే వరేణ్యుడికి ఈ గీతను బోధిస్తున్నాడు. అందుకు వరేణ్యుడు గణపతి ఉపాసకుడైనా ఒక పుత్రుడుగా కలగ్గానే ఆయన ఏమనుకున్నాడంటే, నువ్వు పుట్టడం నాకు తెలుసు, అటువంటప్పుడు నువ్వు సృష్టికి పూర్వమే చెప్పానని చెప్తే నేను ఎలా నమ్మనయ్యా అని అడిగాడు. వెంటనే అంటున్నాడు గణపతి, అనేకాని చ తే జన్మాన్యతీతాని మమాపిచ. ఇది చాలా అద్భుతమైన విషయం. మన హిందూ ధర్మ రహస్యమంతా ఇక్కడ ఉన్నది. ఇప్పుడు పుట్టాను అంటే ఇప్పుడే నేను మొదలయ్యానని అర్థం కాదయ్యా. ఆ మాటకొస్తే నేనే కాదు, నువ్వు కూడా. నువ్వు ఎప్పటి నుంచి ఉన్నావంటే నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తా నువ్వు, అది కాదు ప్రధానం. ఈ శరీరానికి డేట్ ఆఫ్ బర్త్ అది, నీకు కాదు అది. నీకు నాకు కూడా ఇప్పటికి ఎన్నో పుట్టుకలు జరిగాయి, ఇప్పటికి ఎన్నో మరణాలు జరిగాయి. అయితే నీకు నాకు కించిత్ భేదం ఉంది. నీ పుట్టుకలు నీ మరణాల గురించి నీకు తెలియదు, నాకు అన్నిటి గురించి తెలుసు. అది తేడా. దీన్ని బట్టి నువ్వు నేను ఒకటే అనుకునేవు, నీకు నాకు చాలా భేదం ఉన్నది. ఆత్మ చైతన్య పరంగా నువ్వు నేను ఒకటే, ఉపాధి పరంగా కాదు. ఇది తెలుసుకోవాల్సింది. జీవభావం జీవభావంగానే నీలో ఉన్నది. ఇంకా మత్త ఏవ మహాబాహో జాతా విష్ణ్వాదయస్సురాహ మయ్యేవ చ లయం యాంతి ప్రళయేషు యుగే యుగే. సృష్టికి పూర్వమే ఉన్నావా అని నువ్వు అడుగుతున్నావే, నా యొక్క ఆదితత్వము అనాదితత్వము అంటే నాకు ఆది మధ్యాంతములు లేవు. నా వలన కలిగిన సృష్టికి ఆది మధ్యాంతములు ఉన్నాయి. ఎప్పుడైతే సృష్టి అంటూ జరిగిందో సృష్టి స్థితి లయ మూడు ఉంటాయి. ఆ మూడు ఉన్నప్పుడు నా యొక్క చైతన్యమే సృష్టికారకమైనప్పుడు బ్రహ్మగా, స్థితికారకమైనప్పుడు విష్ణువుగా, లయకారకమైన రుద్రుడుగా చెప్పబడుతున్నది. అనగా ఆ మూడు నేనే, నేనే బ్రహ్మ విష్ణు రుద్రాత్మకుడిగా గోచరిస్తున్నాను. ఆడ తర్వాత ఈ సృష్టి యందు వివిధ దేవతలుగా గోచరిస్తున్నది నేనే. ఇలాగా బ్రహ్మ విష్ణువాదులు నేనే, సృష్టి నేనే, సృష్టి స్థితి లయలు నేనే. ఇది తెలుసుకో. నా వలనే కలిగి నా వలనే పెరిగి నాలోనే లయమవుతున్నది జగత్తు అని అద్భుతంగా వివరించాడు ఇక్కడ స్వామి. కనుకనే అహమేవ పరో బ్రహ్మ మహారుద్రోహమేవచ, నేనే పరబ్రహ్మను, నేనే రుద్రుడను, ఇది తెలుసుకోసుమా. మరి ఇప్పుడు నేను ఈ రూపంతో నీ ముందుకు వచ్చానంటే ఇప్పుడు నీకు తెలుసు ఈ రూపంతో వచ్చినట్టు. ఇప్పటికి ఎన్ని రూపాలతో వచ్చానో నీకు తెలియదు. అనేక రూపాలతో అనేక మార్లు నేను అవతరించాను అంటున్నాడు ఇక్కడ గణపతి. ఉచ్చిద్యాధర్మ నిచయం ధర్మం సంస్థామయామి చ హన్మి దుష్టాంశ్చ దైత్యాంశ్చ నానాలీలాకరో ముదా. నేను అనేక మార్లు ఇలాంటి రూపాలు స్వీకరించి వచ్చాను. అయితే నీ రూపముల కర్మ కొద్దీ నీకు వచ్చాయి, నా రూపములు లీలతో నేను ధరించాను.
ఇవి లీలలు అనగా పరమేశ్వర కృత్యములు. నావి లీలలు, మీవి కర్మలు. నేను ఇప్పటికి అనేక మార్లు ఈ లోక నిర్వహణలో భాగంగా ధర్మ ప్రతిష్టాపనకై అధర్మ నాశనానికై అవతరించి లీలలు ఆచరించాను. ఇవి నా యొక్క అవతారములు, లీలలు అన్నారు. అందుకే నావి అవతారములు, మీవి జన్మలు. ఇది తెలుసుకోవాల్సింది. భగవంతుడి జన్మ అంటే అవతారం, మన జన్మ అంటే జన్మయే. ఇది తెలుసుకోవలసిన ప్రధానమైన ఉద్దేశం. ఇక్కడ సనాతన ధర్మంలో ప్రధానమైన అవతార తత్వాన్ని చెప్తున్నాడు. ఇదే విషయం మనకు భగవద్గీతలో కనబడుతున్నది. అయితే కృష్ణుడు చెప్పింది గణపతి చెప్పింది ఒక్కటేనా అంటే ఒక్కటే. దీన్ని బట్టి కృష్ణుడు గణపతి కూడా ఒక్కటే. అందుకే శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని చెప్తూ ఉన్నాం కదా. అందుకే ఇక్కడ గణపతికి అవతారాలు ఉన్నాయి, విష్ణువుకి అవతారాలు ఉన్నాయి. మొత్తానికి భగవంతుడు లోకంలో ధర్మోద్ధరణకు అవతరిస్తాడు. ఇది గొప్ప భరోసా. ఏ రూపం ధరించి ఏ లీల చేస్తాడో ఆయనకే తెలియాలి. అయితే మనకి ఆయన యొక్క రూపములు, లీలలు శాస్త్రముల ద్వారా ఋషులు చెప్పారు. ఆ లీలల్ని ఆ రూపాల్ని మననం చేసుకుని తరించిపోతాం మనం. ఇది తెలుసుకోవాల్సింది. కనుక అవతారములు మనల్ని తరింపజేయడానికి. అయితే ఒక అవతారం ఆ కాలంలో ఉన్న వారిని తరింపజేస్తున్నది, తర్వాతి కాలంలో వారు అవతారాన్ని స్మరించి తరించిపోతారు. అందుకే అవతారములు సర్వకాలాలకి పనికొస్తున్నాయి. ఏనాడో రాముడు అవతరించాడు, రావణ సంహారం చేశాడు, లోకరక్షణ చేశాడు. ఈనాటికి రాముని స్మరించే వాళ్ళు తరించిపోతూనే ఉన్నారు. అందుకే అవతారములు సర్వకాలముల్లో వారిని తరింపజేస్తూనే ఉన్నాయి. అలా అవతారాల్లో నేను చేసినటువంటి తత్తత్కర్మ చ వీర్యంచ మమ రూపం సమాసతః త్యక్త్వాహం మమతా బుద్ధిం న పునర్భూస్సజాయతే. తత్తత్కర్మ చ వీర్యంచ, ఆయా అవతార కాలాల్లో నేను చేసిన లీలలు, నేను చూపించిన అద్భుతాలు, వీటిని సమాసతః సమగ్రముగా తెలుసుకుని ఎవరైతే ఉపాసిస్తున్నారో వారి క్రమంగా మమత్వ బుద్ధి పోతుంది. అంటే నేను, నాది అని అహంకారాలు పోయి మళ్ళీ వాడి పుట్టని స్థితికి అనగా మోక్షానికి చేరుకుంటాడు సుమా. అందుకే నా పుట్టుకలను ధ్యానిస్తే మరి పుట్టవు, ఇది చెప్తున్నాడు ఇక్కడ. భగవంతుడి యొక్క లీలను స్మరించేవాళ్ళు మళ్ళీ జన్మ పరంపరల్లో పడరు. అందుకే భగవానుడు యొక్క ఆవిర్భావములు మనల్ని తరింపజేయడానికి ఇది వివరిస్తూ తర్వాత వివరిస్తున్నాడు. అందుకే నేను ప్రధానమే సర్వమునకు మూలమైన వాడిని తెలుసుకో. ఆ నేను అనే తత్వం సర్వవ్యాపకమై ఉన్నది. ఇదే సర్వదేవతలుగా, సర్వలోకములుగా, సర్వజీవులుగా వ్యక్తమవుతున్నది ఈ నేను ఏ. ఆ నేనుని నా అవతారాదుల ద్వారా ధ్యానించినప్పుడు క్రమక్రమంగా నీకు అహంకార మమకారములు కరిగి ఆ నేను తత్వాన్ని గ్రహిస్తావు అని వివరిస్తూ ఆ జ్ఞానాన్ని గ్రహించడమే ప్రధానమైన విషయం సుమా. ఎన్నో యజ్ఞాలు శాస్త్రాల్లో చెప్పారు. ప్రాణాయామం ఒక యజ్ఞము, అదేవిధంగా జపం మరొక యజ్ఞము, హోమాదులు మరొక యజ్ఞం, ద్రవ్యత్యాగం మరొక యజ్ఞం. ద్రవ్యత్యాగం అంటే దానం కావచ్చు, దేవతలకు ద్రవ్యములు సమర్పించడం కావచ్చు. ఇవన్నీ యజ్ఞములే, ఇవన్నీ గొప్పవే. ఎందుకంటే పావనాని మనీషిణః, ఇవి చిత్తాన్ని శుద్ధి చేస్తాయి గనక, పవిత్రము లేనివి గనక, పాపము లేనివి గనక, పాపం లేకుండా చేస్తాయి గనక యజ్ఞములన్నీ గొప్పవే. కానీ ఇన్ని యజ్ఞాల కంటే గొప్ప యజ్ఞం ఒకటి ఉంది సుమా. సర్వేషాం భూప యజ్ఞానాం జ్ఞానయజ్ఞం పరోమతః అఖిలం లీయతే కర్మ జ్ఞానే మోక్షస్య సాధనే. అన్నిటికంటే గొప్ప యజ్ఞం ఏదై అంటే జ్ఞానయజ్ఞము గొప్పది. అందుకే జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము అని అన్నమయ్య కీర్తనలో చెప్తున్నారు ఇక్కడ. అది జ్ఞానయజ్ఞం చాలా గొప్పది. ఆ జ్ఞానాన్ని ఎలా పొందాలి? జ్ఞానమనగా పరబ్రహ్మ అంటే ఏమిటో తెలుసుకోవాలి, ఆత్మ అంటే ఏమిటో స్పష్టముగా తెలుసుకుని, అనాత్మలంటే ఏమిటో కూడా తెలుసుకుని, అనాత్మల్ని విడిచి ఆత్మయందు నిలిచే ప్రయత్నమే జ్ఞానయోగం అనగా. మిగిలిన కర్మయోగములన్నీ దాని సహకారి మాత్రమే. అందుకు జ్ఞానయోగం చాలా గొప్పది. జ్ఞానయోగం ఎలా లభిస్తుంది? తజ్ఞేయం పురుష వ్యాఘ్ర ప్రశ్నేన నతిత సతాం శుశ్రూషయా వదిష్యంతి సంతస్తత్వ విశారదాహ. జ్ఞానం కావాలంటే తత్వవేత్తలైన సత్పురుషుల్ని ఆశ్రయించాలి. ఆశ్రయించి వారి పాదాలపై పడి వారి సేవ చేయాలి. శుశ్రూషయా, శుశ్రూష చెయ్యాలి అన్నారు. శుశ్రూష అంటే ఏమిటి? శుశ్రూష అంటే సేవ అని మాత్రమే అర్థం కాదు. శుశ్రూష అంటే శ్రోతుం ఇచ్ఛ శుశ్రూష. జ్ఞానులైన మహాత్ముల వద్దకు వెళ్ళి వాళ్ళు చెప్పేది వినాలి అనే తపన ఉండాలండి. వాళ్ళు చెప్పే ప్రతి అక్షరం ఆణిముత్యంలా పట్టుకోవాలి. అంతేగాని ఆయన ఏదో ప్రారంభిస్తాడు, ఈయనేదో తనకు కొన్ని వింటాడు కొన్ని వదిలేస్తాడంటే లాభం లేదు. అది తెరచుకున్న ముత్యపు చిప్పలా హృదయాన్ని పట్టుకుని గురుముఖతః వచ్చే ప్రతి వాక్యాన్ని పట్టుకోగలగాలి. లోపల మథనం చేసుకుని ముత్యంగా మార్చుకోవాలి. అందుకే ఇదే మాట తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శిన అని భగవద్గీతలో స్వామి చెప్పాడు. ఆ మాటనే ఇక్కడ గణేష గీతలో ఈ స్వామి చెప్తున్నాడు. తజ్ఞేయం పురుష వ్యాఘ్ర ప్రశ్నేన నతితసతాం, పరిప్రశ్నతో నతుడవై, నతుడు అంటే నమస్కరించాలి. నమస్కరించడం అంటే అహంకారాన్ని వదులుట. గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు అహంకారాన్ని సంపూర్ణంగా విడిచిపెట్టి పరిప్రశ్న, జ్ఞానం కావాలనే తపనతో ఆశ్రయించి అడగాలి. అప్పుడు తత్వవేత్తలైన మహాత్ములు ఉపదేశిస్తారు. వారు ఉపదేశించిన దాన్ని నువ్వు నిత్యం శ్రవణం ద్వారా మననం ద్వారా లోపల నిలుపుకోవాలి. ఇది జ్ఞానయోగం అంటే ఏమిటో వివరించాడు ఇక్కడ. కానీ జ్ఞానయోగం అనగా ఇది ఏ నానా సంగాన్ జనకుర్వన్నైకం సాధు సమాగమం. ఇక్కడి నుంచి వివరిస్తున్నాడు. సత్పురుషులను ఆశ్రయించాలి అన్నాడు గనక మానవుడు ప్రయత్నపూర్వకంగా సాధించవలసింది సత్సాంగత్యము. అనగా భగవద్జ్ఞానాన్ని, పరమాత్మ జ్ఞానాన్ని, పరమార్థ జ్ఞానాన్ని ఎవడు చెప్తాడో వాడు మాత్రమే సత్పురుషుడు.
అతడితో సాంగత్యం సత్సాంగత్యం, అదే ఈ జీవితంలో సారము, మిగిలినంతా నిస్సారము. కనుక మానవుడిగా పుట్టినవాడు తరించడానికి ఇప్పుడు ఈ కర్మ గురించి కానీ భక్తి గురించి కానీ దేని గురించి కానైనా తెలిసిన వాడి ద్వారా తెలుసుకోవాలి. తెలిసినవాడు అంటే సాధన చేసేవాడు, అనుభవించేవాడు, వాడు తెలిసినవాడు. అంతేగాని పుస్తకాలు చదివి చిలక పలుకులు వల్లించేవాడు కాదు. అలాంటి సత్పురుషులను ఆశ్రయించు. అందుకే మానవుడు ప్రయత్నపూర్వకంగా సత్సాంగత్యాన్ని సాధించాలి, దానికోసం తప్పించాలి. ఒక్క సత్పురుషుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తూ ఉండాలి, వాళ్ళ కోసం అన్వేషించాలి. అది చేయవయ్యా, ఎంతో యోగం ఉంటే గానీ సత్పురుషుడితో సాంగత్యం దొరకదు సుమా. అందుకు నానా సంఘా జనకుర్వన్, మానవుడికి అనేక సంఘాలు ఉంటాయి కానీ సాధు సంఘం దొరకడం లేదయ్యా. అసలు సాధు సంఘం కోసం ప్రయత్నించడం లేదు. అన్ని సంఘాలు ఏర్పరచుకుంటున్నాం, సాధు సంఘం లేదు. ఒక్క సాధు సంఘం ఏర్పడిందా మరి నీకు బంధనము లేదు. ఇదే మాట నారదులు వారు చెప్తున్నారు. తదేవ సాధ్యతాం తదేవ సాధ్యతాం, సత్సంగత్యాన్ని ఒక్కటి సాధించు, మిగిలినవన్నీ దాని మటుకు అదే వస్తాయి అని వివరిస్తున్నాడు. ఈ విధంగా జ్ఞానయోగంలో సత్సాంగత్యం యొక్క ప్రాధాన్యాన్ని వివరిస్తున్న గణపతికి నమస్కరిస్తూ సర్వం శ్రీ గణేశ చరణారవిందార్పణమస్తు.